ప్రారంభము అవటము. ఈ రాత్రికాల సమయంలో క్రొత్తగా జన్మించాలని నీకు ఆశ ఉందా? క్రొత్తగా బ్రతకాలని నీకు కోరికుందా? క్రొత్తగా నీ జీవితాన్ని మలుచుకోవాలని ఆశపడుతున్నావా? ఈ వాక్యము నీ కొరకే, ఈ మాటలు నీ కొరకే. ఎంతమంది మారు మనసు పొందారు? Praise the Lord, praise the Lord. మారు మనసు పొందాము అనటానికి, మారు మనసు అంటే నీ వ్యక్తిగతానికి సంబంధించిన విషయం. నువ్వు మారావని ఏమండి స్థానికులకి, సంఘస్థులకి, దైవజనానికి తెలియపరచడమే నీటి మూలంగా జన్మించటం. Praise the Lord. నువ్వు మారావని సంఘస్థులకి, దైవజనానికి, ఆత్మీయులకు తెలియచేయటమే నీటి మూలంగా జన్మించటం. దాన్ని బాప్తిసము అంటారు. Praise the Lord. నీవు దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే, దేవుని రాజ్యం చేయాలంటే మారు మనసు పొందాలి. మారు మనసు అంటే ఏంటి అని నువ్వు క్వశ్చన్ రావచ్చు. అక్కడ యేసు ప్రభు వారు దానికి సమాధానం ఇస్తున్నాడు. ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మిస్తేనే తప్ప దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు. సహోదరుడా, సహోదరి, నేడు ఇక్కడ, రేపు ఎక్కడో తెలియని ప్రయాణం. నేడు ఇక్కడ, రేపు ఎక్కడో తెలియని ప్రయాణం ఓ మానవా. నేడు ఇక్కడ, రేపు ఎక్కడో తెలియని ప్రయాణం ఓ మానవా. అది నాది ఇది నాదని అదిరి పడతావు, చివరికి ఏది రా నీ వెంట. అది నాది ఇది నాదని అదిరి పడతావు, చివరికి ఏది నాదు నీ వెంట. Praise the Lord, హల్లెలూయా. అది నాది ఇది నాదని అదిరి పడతాం కానీ చివరికి ఏది రాదు. నేడు ఇక్కడ, రేపు ఎక్కడో తెలియని ప్రయాణములో ఉన్నావు. నువ్వు రేపు ఎక్కడికి వెళ్ళాలి? రేపు మరణిస్తే, ఒకవేళ చనిపోతే అవండి మన జీవితానికి గ్యారంటీ లేదు. ఇక్కడ వెలుగుతున్న లైట్కి దాన్ని తయారు చేసిన వ్యక్తి గ్యారంటీ ఇచ్చాడు. తిరుగుతున్న ఫ్యాన్కి దాన్ని తయారు చేసిన వ్యక్తి గ్యారంటీ ఇచ్చాడు. ఆ సౌండ్ బాక్స్కి గ్యారంటీ ఇచ్చాడు. మనం వాడుతున్న ప్రతి ఒక్క ఎలక్ట్రానిక్ వస్తువుకి, ప్రతి దానికి one year, two years, three years, four years, five years guarantee ఉంది. ఒక్క మానవుని జీవితానికి ఏమి లేదు, ఏం లేదమ్మా చెప్పాలి అనుకున్న వాళ్ళు ఏం ఏం లేదు, గ్యారంటీ లేదు. గ్యారంటీ లేని ఈ జీవితము, మానవ జన్మ, మానవుని జీవితము నేడు ఇక్కడ, రేపు ఎక్కడ.
దేవుడు నీ కొరకే ఈ ప్రేమ సందేశం కూడికలు ఏర్పాటు చేసినాడు. మొదటి రోజు దేవుడు వాక్యం ద్వారా నీతో మాట్లాడాడు. రెండో రోజు దేవుడు నీ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడాడు. ఈ చివరి రాత్రి కూడా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వేం పొందాలంట? ఏం పొందాలి? క్రొత్తగా జన్మించాలి. క్రొత్తగా జన్మించడం అంటే ఏంటి? మారు మనసు. ఈ రాత్రికాల సమయంలో ఎంతకాలము నీ బ్రతుకులో, నీ జీవితంలో అబద్ధాలు ఆడుతూ ఉంటావు, వారి మీద వీరి మీద చాడీలు చెప్తూ ఉంటావు. ఎంతకాలం నీకు నచ్చినట్టుగా, మెచ్చినట్టుగా, కన్ను ఆశించినట్లుగా, శరీరం కోరుకున్నట్లుగా నువ్వు ప్రవర్తిస్తావు. ఈ రాత్రికాల సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. సహోదరి సహోదరురా, నువ్వెంత పాపములో ఉన్నావో నీకు తెలుసు, దేవుని తెలుసు. ఈ రాత్రికాల సమయంలో వాక్యం వింటున్న నీవు నీ పాపముల నిమిత్తము, నువ్వు చేస్తున్న అక్రమాల నిమిత్తము, నువ్వు చేస్తున్న అన్యాయాల నిమిత్తము, చిన్నదైనా పెద్దదైనా పాపము పాపమే, చిన్నదైనా పెద్దదైనా తప్పు తప్పే. ఈ రాత్రికాల సమయంలో నువ్వు చేస్తున్న తప్పును బట్టి, నువ్వు చేస్తున్న పొరపాటును బట్టి, నువ్వు చేస్తున్న పాపాన్ని బట్టి ఈ రాత్రికాల సమయంలో దేవుని సన్నిధి ఈ యొక్క కూడిక ముగించే లోపు నువ్వు ఒప్పుకున్నట్లయితే అతిక్రమంలో విడిచిపెట్టేవాడు ఏమవుతాడు? దాన్ని దాచిపెడితే వర్ధిల్లడు. విడిచిపెట్టి ఒప్పుకునేవాడు దేవుని కనికరాన్ని పొందుతాడు, వర్ధిల్లుతాడు. Praise the Lord, praise the Lord. ఈ రాత్రికాల సమయంలో సహోదరి సహోదరులారా, నువ్వు క్రొత్తగా జన్మించాలి. మొదటిగా నువ్వు క్రొత్తగా జన్మించాలి. క్రొత్తగా జన్మించిన కొన్ని దినముల తర్వాత, కొన్ని రోజుల తర్వాత ఇక నేను నీతిగా, నిజాతిగా, యథార్థంగా, పవిత్రంగా, పరిశుద్ధంగా ఉండగలిగినని ఒక తీర్మానము నీలో కలిగినప్పుడు, ఇదిగో దైవజనులు మనకు సమీపంగా ఉన్నారు, దైవజనులు మనకు అందుబాటులో ఉన్నారు. దైవజనులకి నువ్వు చెప్పినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు బాప్తిసం ఇవ్వటానికి నీకు సిద్ధముగా ఉన్న రాత్రి రాత్రి. Praise the Lord, praise the Lord, praise the Lord, hallelujah. క్రొత్తగా జన్మించాలనే ఆశ ఉందా నీకు? క్రొత్తగా జన్మిస్తే నీకు ఉపయోగం ఏంటో తెలుసా? నీ కలిగే ఆ బెనిఫిట్ ఎంతో తెలుసా? ఆకాశం ఆకాశములు పట్టజాలని దేవుని దగ్గరికి వెళ్తావు. Praise the Lord, praise the Lord. పరిశుద్ధమైన స్థలములో నీవు ఉంటావు. యుగ యుగములు ఆ పరిశుద్ధుడు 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 అని కొనియాడబడుతున్న ఆ దేవుని సన్నిధిలో ఉంటావు. ఒకవేళ నువ్వు మరణిస్తే, ఒకవేళ నువ్వు చనిపోతే, ఒకవేళ నీ జీవితము ముగించబడితే, ఇక్కడ కన్ను మూస్తే ఎక్కడ కన్ను తెరుస్తావు? ఎక్కడ కన్ను తెరుస్తావు? దేవుని యొక్క రాజ్యములో, దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క సముఖములో. దేవుని సన్నిధికి వెళ్ళాలని, దేవుని సన్నిధికి చేరాలని, దేవునితో పాటు ఉండాలని నీకు ఆశ ఉంటే ఈ రాత్రికాల సమయంలో నువ్వు చేస్తున్న పొరపాట్లను బట్టి, తప్పులను బట్టి, పాపమును బట్టి పశ్చాత్తాపడు. Praise the lord. ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యం వింటున్న మీకందరికీ దేవుడు మారు మనసు ఇచ్చునుగాక, మారు మనసు కలగ చేయునుగాక. కొత్తగా జన్మించటం అంటే ఏంటో వాక్యముల నుంచి కొన్ని సందర్భాలు చూసుకొని మనం ముగించుకుందాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. లూకా సువార్త పంతొమ్మిది ఎనిమిది. ప్రతి ఒక్కరు తీయాలి.
జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని వద్దైనను అన్యాయముగా దేన్నైనను తీసుకొని ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
చాలు. Praise the lord. జక్కయ్య ఎంతమందికి తెలుసండి? బైబిల్లో ఉన్న జక్కయ్య, మీ ఇంటి పక్కన ఉన్న జక్కయ్య కాదు, మీ ఏరియాలో ఉన్న జక్కయ్య కాదు, బైబిల్లో ఉన్న జక్కయ్య ఎంతమంది తెలుసు? నాకు తెలుసు. Praise the Lord, praise the Lord. ఈ జక్కయ్య అంటాడు, ప్రభువా, నేను ఎవరి దగ్గరైతే అన్యాయంగా తీసుకున్నానో వారికి వారికి నాలుగు అంతలు ఇచ్చేస్తాను. అంతకుముందు అక్రమంగా అన్యాయముగా ట్యాక్సీ పన్నులు వసూలు చేసే వ్యక్తి అతను. ఎప్పుడైతే యేసయ్య సన్నిధికి వచ్చాడో, యేసయ్య దగ్గరికి వచ్చాడో, ఆయన్ని ముఖ దర్శనం చేశాడో, ఆయనతో ఎప్పుడైతే మాట్లాడాడో, యేసుప్రభు చెప్పలేదండి, నువ్వు దుర్మార్గుడివి, నువ్వు దుష్టుడివి, నువ్వు పాపివి, నువ్వు అన్యాయంగా అక్రమంగా ప్రవర్తించి ఆ పన్నులు వసూలు చేస్తున్నావని యేసు ప్రభు అసలు నువ్వు పాపివి అనే విషయాన్ని చెప్పలేదు. యేసు ప్రభుని చూస్తుండగానే, ఆయన మాట్లాడుతుండగానే ఆయనలో ఏమండి పాత స్వభావం పోయి, పాత మనస్తత్వం పోయి నూతన మనస్సు కలిగింది. Praise the Lord, praise the Lord. ఏ మనస్సు? నూతన మనస్సు. దీనినే ఏమంటారంటే మారు మనస్సు, మారు మనస్సు.
ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క వాక్యం నేను నీతో మాట్లాడుతున్నప్పుడే, దేవుడు నిన్ను స్పందిస్తున్నప్పుడే, దైవజనుల ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడే మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు, తప్పిదములు, పాపములు మనము ఒప్పుకున్నట్లయితే, వాటి విషయంలో పశ్చాత్తాపడినట్లయితే నీవు ఎవరి కుమారుడిగా పిలువబడతావు? ఎవరి కుమారుడిగా పిలువబడతావు? ఇతను కూడా ఇతను కూడా అబ్రహాము కుమారుడే. అబ్రహాం ఎవరండి? విశ్వాసులకు విశ్వాసులకు తండ్రి అని ఒక బిరుదును పొందాడు. అటువంటి ధన్యతని సంపాదించుకున్నాడు అబ్రహాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. జక్కయ్య చేసినంత అక్రమాల్లో మనం లేము, కానీ ఈ రాత్రికాల సమయంలో నువ్వు చేస్తున్న చిన్న చిన్న పొరపాట్లని ఒప్పుకున్నట్లయితే ఏమండి, నీతో పాటు ఎవరు వస్తారు? యేసుక్రీస్తు వారి నీ ఇంటికి వస్తాడు. Praise the Lord, praise the Lord, hallelujah. నీతో పాటు దేవుని యొక్క సన్నిధిని తీసుకెళ్తావు. దేవుని సన్నిధి నీతో పాటు నీ గృహానికి, నీ ఇంటికి వస్తే నీ చీకటిలో ఉన్న, నీ గృహంలో ఉన్న అంధకారము, చీకటి, అపవాది శక్తులు, చేతబడి శక్తులు, చిల్లకి శక్తులు అవన్నీ దానంతటికవే ఆ వెలుగులో నివసించలేకుండా మటుమాయమైపోతాయి. Praise the Lord, praise the Lord. ఈ రాత్రికాల సమయంలో మనస్సు మారటం అంటే నీ తప్పుని, నీ పొరపాట్లని ఒప్పుకోవటము, పశ్చాత్తాపపడటమే. మనస్సు మారటం అంటే ఏమండి, మనం స్నానం చేసి వస్త్రాలు వేసుకోవటం కాదు, శుభ్రంగా తలదూకోవటం కాదు, శుభ్రంగా పాత్రలు కడుక్కోవటం కాదు. ఇప్పుడు మనం ఉన్నామండి, ఎంగిలి ప్లేట్ ఉంది, అది కడుక్కుంటా భోజనం చేస్తామా? దాన్ని శుభ్రంగా సబ్బేసో సరిపేసో విమ్మో దేంతో అవుతున్నా శుభ్రపరిచి దాన్ని కడిగిన తర్వాతనే దాంట్లో అన్నము కూరలు వడ్డించుకొని తింటాం. Praise the Lord. అలాగే నీ హృదయం అనే పాత్ర శుభ్రపరచబడాలి ఈ రాత్రి. అన్ని రాత్రులు వేరు, ఈ రాత్రి వేరు. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు వాక్యము వెలుగులో నీతో మాట్లాడుతున్న రాత్రి ఈ రాత్రి. ఈ రాత్రి కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను హెచ్చరిస్తున్న రాత్రి ఈ రాత్రి. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ప్రేమించి, నీ కుటుంబాన్ని ప్రేమించి నీతో మాట్లాడుతున్న రాత్రి ఈ రాత్రి. ఒకవేళ మన జీవితంలో ఈ రాత్రే చివరి రాత్రి అయితే మన పరిస్థితి ఏంటి? అక్కడక్కడ మనం వింటున్నాం భూకంపాలు వస్తూ ఉన్నాయని.
ప్రేమైన సహోదరి సహోదరులారా, ఆయన సన్నిధి నుండి వాక్యం వింటున్న వల్ల ఒకసారి ఓ సహోదరి చెప్పింది, వాళ్ళ నాన్నగారు బస్సులో ప్రయాణం చేస్తున్నాడు. ప్రయాణం చేస్తున్న వ్యక్తి చేస్తున్నట్టుగానే అలా తలవాల్చాడు. ఆ ఇంటికి ఫోన్ వచ్చింది. బస్సులో కూర్చున్న వ్యక్తి కూర్చున్నట్టుగానే ప్రాణం విడిచాడు, మరణించాడు. ఒకసారి ఒక పాస్టర్ గారు వాకింగ్ అని వెళ్ళాడు, తిరిగి ఇంటికి రాలేదు. వాకింగ్ చేస్తూ ఉండగానే, నడుస్తూ ఉండగానే గుండె ఆగిపోయి కుప్ప కూలిపోయాడు. మరణము ఎప్పుడు నీ ఇంటి తలుపు తడుతుందో, నిన్ను తడుతుందో తెలియదు. ఈ రాత్రికాల సమయంలో.